మన ప్రభువును నిజ రక్షకుడును యేసుక్రీస్తు వారి ఉన్నతమైన సర్వోన్నతమైన నామములో అందరికీ కూడా సర్వశుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుణ్ణి ఆరాధించినటువంటి మనము దేవుని బిడ్డగా జీవిస్తున్నామా లేక లోక సంబంధమైన వ్యక్తిగా మనము జీవిస్తున్నామా అనేది మనం ఇక్కడ చక్కగా మనము తెలియచేసుకున్నట్లయితే, మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి బిడ్డలము. ఓకే, సపోజ్ మనము దేవుని కుమారుడుగా, దేవుని యొక్క జ్యేష్ఠపు పుత్రుని, లేదంటే దేవుని యొక్క ఆశీర్వాదములు మనం పొందుకోవాలంటే దేవుని యొక్క కుమారునిగా, దేవుని యొక్క ప్రత్యేకంగా మనము ఆశీర్వదించే వ్యక్తిగా మనము ఉండాలి అంటే, మహిమ గల వాడిగా మనం ఎలా ఉండాలి అంటే, మన సాధారణంగా మన జీవితంలో నుండి దేవుని బిడ్డగా మనము దేవుని కుమారుడిగా జీవిస్తున్నామా? ఇది స్త్రీనే కానీ, పురుషులే కానీ, చిన్న బిడ్డలే కానీ, యవనస్తులే ఎవరైనా కానీ దేవుని కుమారుణ్ణి అనిపించుటకు కొన్ని అర్హతలు ఉంటా ఉంటాయి. ఆ అర్హతలు ఆ అర్హతలు ఏంటంటే, దేవుని బిడ్డగా నువ్వు ధరించే వస్త్రాలు, లేదా ధరించే ఇంకా ఇంకా సంబంధించినటువంటి వస్త్రాలే కానీ, మనము నడిపేటువంటి వెహికల్సే కానీ, మనము ధరించుకున్నటువంటి చేతి వస్త్రము దగ్గర నుండి ప్రతిదీ కూడా మనము ఎట్లా ఉండాలి, లేదంటే మన లైఫ్ అనేది ఎట్లా ఉండాలి అనేది కూడా ఇతరులు మనము చూస్తే నిజముగా వీడు దేవుని బిడ్డ, లేకంటే లోక సంబంధమైన వ్యక్తిగా అనిపించుకోవద్దండి. వారు మనము మనము ధరించే వస్త్రాలు, లేదంటే మనము నివసించే గృహాలే కానీ, లేదంటే మనము నివసించే వాటిని ధరించే వస్త్రాల మీద మన జీవితము ఆధారపడి ఉండుద్ది. కాబట్టి మనము దేవుడు రిచ్ కదా, దేవుడు ఉన్నతవాడు కదా అని తండ్రికి తగ్గవాళ్ళుగా, కుమారుడికి తల్లికి తగ్గవారుగా అనిపించుకోకుండా మనము దేవుని పిల్లలము కనుక దేవుడు అనంత జ్ఞాని, ఈ లోకాన్ని సృష్టించి ఆ దేవుడు మనల్ని ఏం చేయమన్నాడంటే తను తాను తగ్గించుకోను అన్నాడు. మనము తను తాను తగ్గించుకునివాడు అంట హెచ్చించబడుదును. కాబట్టి ఎవరైతే లైఫ్ స్టైల్లే కానీ, ఆ అనుదినము వ్యక్తిత్వాన్ని మన జీవితంలో వచ్చే మార్పులే కానీ, మన లైఫ్, మన వస్త్రము, మన అన్నిటినీ కూడా మనము ఇతరుల పోలి నడుచుకోవడము మూలముగా మనకి వచ్చేది ఎక్కువ ఆనందమేమి కాదు. కాబట్టి ఈ లోక సంబంధమైన ఆలోచనల మీద కాకుండా మనము దేవుని బిడ్డగా జీవించాలనేది దేవుని కోరిక. దేవుని బిడ్డగా జీవించడం అంటే పాపానికి దూరంగా ఉండడం. దేవుని బిడ్డలుగా జీవించడం అంటే లోక సంబంధమైన వ్యక్తులతో పరిచయాలు కాకుండా దైవిక సంబంధమైన వ్యక్తుల ద్వారాను, లేదంటే ఇంకా ఆత్మీయ ఆత్మీయలోకి నడిపించే వ్యక్తులతోనూ మనము సహవాసము చేయాలి, వారితో మనం స్నేహం చేయాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు గొప్పవాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నతమైన దేవుడు. కాబట్టి మీ వస్త్రాలు కూడా రిచ్గా ఉండాలి, మీ వస్త్రాలు కూడా ఖరీదు గల ఉండాలి, పదివేలు ఉండాలి, ఇరవై వేలు ఉండాలి మీ వస్త్రాలు. దేవుడు గొప్పవాడు కాబట్టి మేము మేము కూడా అందరికీ కనిపించే విధంగా మా వస్త్రాలు కూడా ఖరీదైన వస్త్రాలు ఉండాలని చెప్పే బోధకులు ఉంటారు. కాబట్టి ఆ బోధన మనం అందరము కూడా తగ్గించుకొని మన తండ్రి అయిన దేవుని మాట ప్రకారముగా తను తాను తగ్గించుకుని పడువాడు హెచ్చించబడును. తను తాను తగ్గించుకోవాలి, వస్త్రాల్లో తగ్గించుకోవాలి, మాట తీరులో తగ్గించుకోవాలి. లేదు వస్త్ర తీరంలో మనము గనక మునిగిపోతా ఉంటే లోక సంబంధమైన మనుషుల ద్వారాను మనము వారికి ఆకర్షించబడి పాపం అనేది కూడా మనకి మన క్రియల ద్వారాను మన వస్త్రాల ద్వారా కూడా అంటుతాయి. కాబట్టి దేవుని దేవుని దృష్టికి మన వస్త్రాలు కానీ, మన మాట తీరే కానీ, మన బళ్ళు బళ్ళు మీద ఇంకేం చేస్తారంటే సినిమా కొటేషన్ ద్వారాను, లేదంటే ఇంకా రకాలుగా సినిమా డైలాగులను ఇంకా ఇంకా రకాలుగా చూస్తూ ఉంటే సినిమా హీరోస్ స్టిక్కర్లను ఇంకా ఆ బండ్లు మళ్ళీ క్రైస్తవులే వాటిపైన ఉండకుండా దేవుడు మనల్ని ప్రేమించాలంటే ఆయన బిడ్డగా జీవించాలంటే ఇవన్నీ కూడా వదులుకొని నీవు దేవుని కుమారుడు అవుటకు, దేవుని బిడ్డగా అనిపించుటకు, దేవునిలోకి ఉండాలంటే ఆయన దేవుని కుమారులుగా అనిపించుకోవాలంటే ఈ కొన్ని నియమాలు మనం పాటించి యేసు ప్రభువారిని దృష్టిలో ఉంచుకొని మనము మన జీవితాన్ని గడిపించాల్సిందిగా ప్రేమతో మీ అందరికీ కూడా తెలియజేస్తాం.